దేవుని ఆత్మ నిన్ను నిలువబెట్టాలంటే నువ్వు ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. దేవుని యొక్క పరాక్రమమైన కార్యాలను చూడాలంటే సింహపు నోటిని చీల్చగలిగిన సామర్థ్యం నీకు రావాలంటే కదా. సింహపు నోరు ఊరినే చీలిపోతుందా? అది కొదమ సింహం అన్నాడు, మామూలు సింహం కూడా కాదు అది. కొదమ సింహం యొక్క నోరు చీల్చబడాలంటే ఎంత బలము కావాలి కదా. దేవుని ఆత్మ అతన్ని ప్రేరేపించగా దాని యొక్క నోటిని చీల్చి పడే, మేక పిల్లను చీల్చినట్టు అతడు చీల్చి పడేసెను అంటాడు. హల్లెలూయా. ఎంత గొప్ప సంగతి. దేవుని వాక్యం, దేవుని యొక్క ఆత్మ మీతో ఉంటే, దేవుని ఆత్మ మీతో ఉంటే సింహము లాంటి బొబ్బరించే ఆ యొక్క గాండ్రించే సింహము లాంటి ప్రభావాల నుంచి కూడా దేవుడు మిమ్మల్ని తప్పిస్తాడు. దాన్ని ఎదుర్కొనే శక్తిని మీకు ఇస్తాడు. దాని నోటిని చీల్చగలిగే శక్తి మీకు ఇస్తాడు. ఈరోజు కష్టాలు వస్తే భయపడిపోతున్నారు, శ్రమలు వస్తే భయపడిపోతున్నారు, అప్పులు చూస్తే భయపడిపోతున్నారు, పొలాలు సరిగా పండకపోతే భయపడిపోతా ఉన్నారు, కుటుంబాల సమస్యలు వస్తే భయపడిపోతా ఉన్నారు, ముసలితనం వస్తే భయపడిపోతా ఉన్నారు. ఏంటి భయమంతా? ఏంటి భయమంతా? సింహము కదా. ఏ అపవాది గర్జించు సింహము వలె నేను ఎవడిని మృంగుదునా అని చెప్పి తిరుగుతుందంట. అయితే ఆ సింహాన్ని నువ్వు చీల్చాలంటే, సింహాన్ని నువ్వు చీల్చాలంటే, సింహాన్ని చీల్చాలంటే నీకు దేవుని ఆత్మ ప్రభావము నీ పైకి రావాలి. దేవుని ఆత్మ ప్రభావము నీ పైకి ఎలా వస్తుందంటే, ప్రార్థన జీవితము నీకుంటే దేవుని ఆత్మ ప్రభావము నీ పైకి నా పైకి వస్తుంది. సింహాన్ని చీల్చగలిగాడు ఆ రోజు సంసోను. ఈరోజు నీ కుటుంబ సమస్యలను కూడా చీల్చి పడవేయగలిగిన సామర్థ్యం దేవుడు నీకు ఇస్తాడు. నీ కుటుంబాన్ని కట్టుకోగలిగిన సామర్థ్యం దేవుడు నీకు ఇస్తాడు. నీ పంట పొలాలకు దేవుడు ఆజ్ఞాపిస్తాడు, ఇది నా బిడ్డల పొలం, నువ్వు చక్కగా పండాలి అని చెప్పి దేవుడు దానికి ఆజ్ఞాపిస్తాడు. దేవుని ఆత్మ యొక్క ప్రభావము అంత ప్రభావం కలిగినది, అంత బలము కలిగినదై ఉంటుంది. నాకు చేతి పనులు లేవండి. చేతి పనులు దేవుని యొక్క ఆత్మ ద్వారా ఆయన నీకు ఇస్తాడు. నీకు నైపుణ్యాన్ని పెంచుతాడు. ఎవరికి లేని టాలెంట్ నీకు ఇస్తాడు దేవుడు. హల్లెలూయా. ఎవరికి లేని టాలెంట్ దేవుడు నీకు ఇస్తాడు. ఈరోజు చాలా మంది వృద్ధాప్యంలో ఉన్నారు, లేవలేని స్థితిలో, నడవలేని స్థితిలో. అమ్మగారు ఉన్నారు, రెండు కర్రలతో వస్తారు. అయ్యగారు ఉన్నారు, నడవడానికి కూడా ఈ మధ్యన కష్టపడతా ఉన్నారు, కళ్ళు తిరుగుతా ఉన్నాయంటారు. ఏంటిది? సింహముల యొక్క ప్రభావం, సింహముల యొక్క ప్రభావం. ఈ ప్రభావం పోవాలంటే ప్రార్థనా జీవితం కలిగి ఉంటే ఈ ప్రభావాన్ని నువ్వు జయించగలుగుతావు. మోషే నూట ఇరవై సంవత్సరాలు బ్రతికాడు. అతడు చనిపోయేటప్పుడు